ఇటీవల రెండు రోజుల పర్యటన కడప జిల్లాలో చేయడం జరిగింది. మైదుకూరు, అదేవిధంగా కమలాపురం, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు ఈ నియోజకవర్గాల్లో పర్యటన చేయడం జరిగింది. అందులో ప్రజా సమస్యలు వచ్చినటువంటిది జమ్మలమడుగులో ఉక్కు ఫ్యాక్టరీ ఉక్కు ఫ్యాక్టరీ రెండుసార్లు శంకుస్థాపన చేశాను, ఏమైందని అనేది అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇసుకను, మైన్ను, భూములను కబ్జా చేశారనే ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా కేంద్ర మంత్రి మా ఊర్లో హెలికాప్టర్లో దిగి సమావేశాన్ని నిర్వహించడం జరిగారు. ఘాటుగా స్పందిస్తూ ఉన్నారు బీజేపీ వాళ్ళు. ఈసారి ఎలాగైనా పొత్తులో భాగంగా రావాలనేటువంటిది. పొత్తులో భాగంగా జమ్మలమడుగు ఒక సీనియర్ నాయకు ఇచ్చారు టికెట్. ఆయన పేరే ఆది నారాయణ రెడ్డి. ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీలో సుధాకర్ సుధీర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఎర్రగుంట్లకు సంబంధించిన వ్యక్తి, ఆయన జమ్మలమడుగుకు సంబంధించిన వ్యక్తి. ఈ రెండు కూడా టకాఫర్ వార్ నడిచింది లాస్ట్ టైం. ఆ వార్లో భాగంగా ఆయన గెలవడం జరిగింది. అప్పుడు వే ఉండేది వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు ఏ విధంగా ఉందంటే చాలా అంశాలను ఒక టీడీపీకే కాకుండా బీజేపీ వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డిని చీల్చి చెండాడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఒక పరిశ్రమకు రెండుసార్లు శంకుస్థాపన చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంతకుముందు గతాన్ని గమనిస్తే టీడీపీ వాళ్ళు ధర్నా చేయడం, చాలామంది సీఎం రమేష్, రకరకాల వ్యక్తులు కడపలో ధర్నా చేయడంతో, దీక్షలు చేయడంతో అప్పుడు కొంత ప్రోగ్రెస్ అయింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎన్నికల సందర్భంగా నేను గెలిస్తే ఖచ్చితంగా దీన్ని ఏర్పాటు చేస్తానని చెప్పాడు. దాంట్లో సారాంశంగా ఇది మనకు మన దృష్టికి వచ్చింది. ఇందులో నేను కూడా మాట్లాడడం జరిగింది. లోకల్గా ఉన్నటువంటి వాళ్ళకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పి మేము చెప్పడం, పర్యావరణ అనుమతులు కూడా రావడం ఇది జరిగింది. అదేవిధంగా ల్యాండ్ లూజర్స్కు జాబ్స్ రావడం వస్తాయని చెప్పి ఆ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుందని కూడా చెప్పడం జరిగింది. అప్పుడు దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం కొంత బడ్జెట్ను కేటాయిస్తే ఆ బడ్జెట్ మొత్తం కంపౌండ్ వాళ్ళకు సరిపోయింది. అదేవిధంగా వాళ్ళ జీతాలకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ను ఆదర్శవంతుని బట్టి ఆ ప్రాజెక్టును కంప్లీట్ చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు గారు ప్రయత్నించడం జరిగింది. అది ఒక అంశం. ఇక దాంట్లో ఏం చేశారంటే Joint venture private and public, government and private వాళ్ళు కలిపి కట్టాలని నిర్ణయం తీసుకొని జమ్మలమడుగు మండలం కన్యతీర్థం వద్ద రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై మూడున ఒకసారి శంకుస్థాపన చేశారు. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదహైదున రెండవసారి సీఎం ఉక్కు ఉక్కు పరిశ్రమ నిర్మాణానికి భూమి పూజ చేశారు. ముందుగా ఉక్కు పరిశ్రమ గురించి పూర్వపరాలు మనం గమనించుకుంటే దీన్ని ఏర్పాటు చేయడానికి లిబర్టీ స్టీల్ కంపెనీ జాయింట్ వెంచర్గా రావడానికి ఆసక్తి చూపింది. ఆర్థిక వెసులుబాటు కారణాలతో ఒప్పందం రద్దయింది. అది అక్కడ విదేశాల్లో ఏదో ప్రాబ్లం వచ్చి దాంతో ఒప్పందం రద్దు చేసుకున్నారు. అనంతరం ఎస్ఆర్ స్టీల్ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకున్నారు. అది కూడా తప్పుకోవడంతో ఎస్ఆర్ స్టీల్ కూడా మంచి పెద్ద కంపెనీ, దానితో కూడా ఒప్పందం అయింది. అది కూడా వాళ్ళు కూడా తప్పుకున్నారు. ఇక్కడ లాస్ట్ అండ్ ఫైనల్గా జేఎస్డబ్ల్యూ కంపెనీ ముందుకొచ్చింది. పరిశ్రమ ఏర్పాటుకు ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల పెట్టుబడులు పెట్టేలా ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. మొదటి విడతలో మూడు వేల మూడు వందల కోట్లు వెచ్చించి త్వరలో పనులు ప్రారంభిస్తుంది. మొదటి దశలో ఏడాదికి మిలియన్ టన్నుల స్టీల్ ఉత్పత్తి చేస్తుంది. రెండో విడతలో ఏడాదికి మరో రెండు మిలియన్ టన్నుల తయారు చేస్తుంది. వెనుకబడ్డ రాయలసీమ ముఖ చిత్రానికి మార్చే ప్రక్రియలో ఇదొక గొప్ప ప్రయత్నమని సీఎం జగన్ ఆ సమయంలో ప్రకటించడంతో జిల్లా ప్రజలు ఆశలు పెట్టుకున్నారు. జమ్మలమడుగు మండలం సున్నపురాళ్లపల్లి పెద్దదండ్లూరు గ్రామం మధ్యలో మూడు వేల నూట నలభై ఎనిమిది పాయింట్ అరవై ఎనిమిది ఎకరాల్లో పదకొండు వేల ఆరు వందల ఆరు కోట్లతో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. జేఎస్డబ్ల్యూ స్టీల్కు నిర్మాణ బాధ్యతలను రాష్ట్ర ప్రభుత్వం అప్పగిస్తే ఇరవై ఐదు వేల మందికి యువతకు ప్రత్యక్షంగా, మరో లక్ష మందికి పరోక్షంగా ఉపాధి కల్పిస్తామన్నారు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఆఖరు నుంచి పనులు పూర్తి స్థాయిలో మొదలవుతాయని సీఎం చెప్పినా కార్యరూపం మాత్రం దాల్చలేదు. దీని కారణాలను అన్వేషించినట్లయితే ఇంతవరకు అక్కడ రెండు కిలోమీటర్ల మేర ప్రహారీ నిర్మాణ పనులు జరిగాయి. మనం గతంలో చెప్పినట్టు అసెంబ్లీ నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇంకా బడ్జెట్ కేటాయించి కళ్ళని కూడా ఆ రోజు రెండు వేల కోట్లను కేటాయించమని ఆ రోజు చెప్పడం జరిగింది. ఇంకా ఇరవై రెండు కిలోమీటర్ల ప్రహారీ ఏర్పాటు చేయాల్సి ఉండగా బిల్లులు చెల్లించలేక పనులు నిలిచిపోయాయి. ఇది ఈ పూర్వపరాల గురించి దీని యొక్క దీన్ని ఈ ఎలక్షన్లో ఎంపీ అండ్ ఎమ్మెల్యే ఎలక్షన్లో ఇది అస్త్రం కాబోతుంది జమ్మలమడుగు. ఇంకా మిగతాయి చూస్తే ఎమ్మెల్యేలు ఎవరెవరు ఉన్నారో వాళ్ళు నదుల్లో ఇసుకను దోచుకున్నారని, మైన్స్ను దోచుకుంటున్నారని, ప్రజల యొక్క ఆస్తులు గుంజుకుంటున్నారని రకరకాలైనటువంటి ఆరోపణలు రావడంతో ఈ యొక్క విద్యుత్ సవాల్ ఈ కొంత గడ్డు పరిస్థితులు జగన్మోహన్ రెడ్డికి వచ్చినట్టు కనిపిస్తుంది. అటు ఒక రాజకీయంగా ఇదొక్కటే కారణం కాకుండా ఈ యొక్క పరిశ్రమలో అభిలాష్ రెడ్డికి కూడా కొన్ని రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. అభిలాష్ రెడ్డి ఎంపీగా, అదేవిధంగా షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు. ఇక వివేకం అనేటువంటి సినిమా వచ్చింది. వివేక ఈ యొక్క ప్రజలను ఆ సినిమా చూసి ఓట్లేయమని చెప్పి షర్మిల గారు చెప్పడం, రకరకాలైనటువంటి ప్రాబ్లం ఈక్వేషన్ తోటి మనం గమనిస్తే వైఎస్ఆర్సిపి అదేవిధంగా టీడీపీ అండ్ పొత్తులో భాగంగా కూడా వాళ్ళు కూడా ఒక మహిళకు, ఒక వ్యక్తికి, నాట్ మహిళ, ఒక వ్యక్తికి సీట్ ఇచ్చారు. వాళ్ళు కూడా బాగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. చిత్తు చిత్తు మాట్లాడుతున్నారు. కేంద్ర ప్రభుత్వంలోని మంత్రులు వచ్చేసి బహిరంగ సభల్లో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి చీల్చి చెండాడుతూ ఉన్నారు. దీన్ని గమనిస్తే ఓడిపోయే అవకాశాలే వైఎస్ఆర్సీపీ ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కడప జిల్లాలో ఎప్పుడైతే ఓడిపోతారో ఖచ్చితంగా స్టేట్లో పార్టీ వచ్చేదానికి అవకాశం ఉండదు. ఇక ఒకటి రెండు స్థానాల కంటే మించి రావు అనేది ప్రజల్లో ఉన్నటువంటి టా టాక్. ఇప్పుడు చెప్పిన అంశాల్లో మూడు నాలుగు నియోజకవర్గాల్లో ఇది ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి దీని యొక్క దీన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఇక ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడదాం, ఇంకా కొన్ని పరిశ్రమల గురించి. ముఖ్యంగా jamalmadu కొత్త రోడ్డు నుంచి స్టీల్ ప్లాంట్ వరకు నాలుగు వరుసల రహదారి పనులు జరుగుతున్నాయి. ఉక్కు పరిశ్రమ నిర్మిత ప్రాంతం వరకు ఆధునిక తరహాలో రహదారి ఏర్పాటుకు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాలుగో తేదీన ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి పనులు ప్రారంభించారు. కొంతవరకు మట్టి పనులు జరిగాయి. ఆ తర్వాత నిధులు విడుదల కాకపోవడంతో పనులు నిలిచిపోయాయి. కొద్ది రోజులుగా పనులు మొదలయ్యాయి. మొత్తం ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్లు ఇరవై రెండు పాయింట్ యాభై లక్షల కోట్లు ఇరవై రెండు పాయింట్ యాభై కోట్లు కేటాయించారు. ఏపీఐఐసి ఆధ్వర్యంలో పనులు జరుగుతున్నాయి. పరిహారం వైఎస్ఆర్ స్టీల్ కార్పొరేషన్ కోసం మూడు వందల మూడు వేల నాలుగు నూట నలభై ఎనిమిది పాయింట్ అరవై ఎనిమిది ఎకరాల ప్రభుత్వ భూమిని సేకరించారు. jamalmadu మండలం పెద్దదండ్రుల్లో వెయ్యి మూడు వందల తొంభై పాయింట్ అరవై ఎకరాలు, సున్నపురాళ్లపల్లి గ్రామంలో నూట డెబ్బై ఎనిమిది పా యాభై ఎనిమిది పాయింట్ జీరో ఎయిట్ ఎకరాలు సేకరించారు. వీటితో పాటు four zero nine point four eight ఎకరాలను డీకేటీ భూమిని సేకరించారు. ఇందులో మూడు వందల డెబ్బై ఐదు మంది లబ్ధిదారులను ఎంపిక చేయగా రెండు వందల ఎనభై ఆరు మందికి ఒక ఎకరా చొప్పున త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్ లక్షల వంతున నగదు జమ చేశారు. చిరునామా, పేరు మార్పులు వంటి కారణాలతో చాలామందికి పరిహారం అందలేదు. పుట్టిన గడ్డకు మేలు చేస్తారనుకుంటే ఇక్కడ ఆదినారాయణ రెడ్డి గారు ఇప్పుడు ఏదైతే బీజేపీ తరఫున నిలబడ్డారో, మన ప్రాంతంలో ఉక్కు కర్మాగారం వస్తే చాలామందికి ఉపాధి దొరుకుతుంది, నిరుద్యోగ సమస్య తీరుతుంది, జిల్లావాసి జగన్ సీఎం కాగానే పుట్టిన గడ్డకు మేలు చేస్తారని యువత ఆశపడ్డారు. కానీ ఒకసారి కాదు రెండుసార్లు ఉక్కు పరిశ్రమ కోసం శంకుస్థాపన చేసినా కార్యరూపం దాల్చలేదు అంటూ చెప్తా ఉన్నారు.
టమాటో
అదేవిధంగా
వేరు అవన్నీ శుభ్రంగా నీట్గా పెట్టు. మళ్ళీ కూర అంతా మాడిపోతుంది.
సీఎం జగన్ ఉక్కు పరిశ్రమ కోసం శంకుస్థాపన చేయడంగానే jamalmadu రూపురేఖలు మారుతాయని అనుకున్నాం. ఉక్కు పరిశ్రమ వస్తే దాంతో అనుబంధ పరిశ్రమలు వస్తాయి, యువతకు ఉద్యోగాలు లభిస్తాయి, వలసలు తగ్గుతాయని అనుకుంటే సీఎం జగన్ మా ఆశలకు సమాధి చేశారు. సుబ్బరాయుడు, jamalmadu. నమస్తే, thank you very much.